Hi friends, welcome to my channel. ఈరోజు మన Dubai లో ఆంధ్ర రుచిలో నేను బాదుషా చేయబోతున్నాను. బాదుషా అండ్ సేమ్ స్వీట్ షాప్లో మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే ఎంతో ఈజీ అయిన బాదుషా ఇప్పుడు ప్రిపేర్ చేసుకునే విధానం చూసేద్దాం రండి ఫ్రెండ్స్.
ఒక కప్పు మైదా పిండి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకొని మనం నెయ్యి ఉంటుంది కదా, నేనైతే ఈ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, నాకు ఇదైతే తక్కువగా ఉంది లేదు. ఇలా కలుపుకోవాలి మంచిగా. మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో చేయము అలాగనే ఇలా కలుపుకోవాలి అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనము ఎక్కువ చూసారా ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ ఉండకూడదు. మనకు కరెక్ట్గా కొలతలు పెట్టుకుంటే, కొలతలతో చేస్తే ఎంతో ఈజీగా వస్తుంది అనమాట బాదుషా, ఎంతో స్వీట్ ఆర్ట్. చూసారా ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ పక్కన ఉంచుకుంటే మనకు బాగా వస్తాయి అనమాట బాదుషాలు. ఇప్పుడు మనము నెక్స్ట్ చక్కెర పాకం పెట్టుకుందాం రండి, చూసేద్దాము. ఇది మనం ఫ్రై చేసుకున్న లోపల మనం చక్కెర పాకం రెడీ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మనము ఒక కప్పు షుగర్ తీసుకొని పెనంలో వేసేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. చూసారా, వాటర్ వేసేసుకుంటే ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని యాలకలు వేసుకొని, యాలకలు కూడా ఇలా మంచిగా దంచుకొని వేసుకోవాలి. మనకు ఇది ఎక్కువ పాకం ఏం అవసరం లేదు, కొంచెం తిక్కుగా వస్తే సరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, మనకు ఇది ఇలా కరిగే లోపల మనము అది చెప్ మైదా పిండి మనం కలిపెట్టుకున్నది ఆల్రెడీ మనకు డన్ అయిపోయి ఉంటుంది. మనం ఉండలు చేసి పెట్టుకుందాం రండి. చూసారా ఫ్రెండ్స్, ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం బాదుషా ఎలా ఉండలు చుట్టుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. చూసారా, ఇలా రౌండ్గా చుట్టేసుకొని ఇప్పుడు మనము మధ్యలో ఇలా షేప్ లాగా పెట్టేసుకుంటే బాదుషా షేపింగ్ వచ్చేసింది. చూసారా, ఇలా చేసేసుకుంటే మనకు మంచిగా అవుతుంది. చూసారా చూసారా ఫ్రెండ్స్, అలాగే మనం ఇంకా అన్ని చేసేసుకుందాం. చూడండి, మనకి ఇలా మధ్యలో పెట్టేసుకుని ఇలా తిప్పేసుకుంటే మనకి ఎంతో సేపు వచ్చింది చూడండి. బాదుషా లాగా షేప్ లాగా ఇలా చుట్టేసుకోవాలి. అలాగే అన్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి మనం. ఇది కూడా కలుపుకుంటూ మనం ఉండలు చేసుకుందాం. చూడండి, మనకు కొంచెం ఎక్కువ అవసరం లేదు ఫ్రెండ్స్, కొంచెం ఎక్కువ పాకం రాని అవసరం లేదు, కొంచెం వస్తే సరిపోతుంది. ఉండలు కట్టకుండా మనం మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడైనా చేసాం చూడండి ఫ్రెండ్స్, మనం అన్ని ఇలా నొక్కు నొక్కు పెట్టుకోవాలి. ఇలా రౌండ్గా షేప్లో మనం తీసుకోవాలన్నమాట. మనకు ఆల్రెడీ పాకం డన్ అయిపోయి ఉంటది. ఇప్పుడు మనం ఈ రోజు ఇలా కలుపుకొని ఇలా మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మా ఫ్రెండ్ పక్కన నవ్విస్తుంది ఫ్రెండ్స్, ఒకటేమో నేను వీడియో తీసుకుంది కానీ నవ్విస్తాను. చూసారా, చూడండి ఫ్రెండ్స్, మనకు ఆల్మోస్ట్ డన్ అయిపోయినాయి కదా ఇవి బాదుషాలు. ఇప్పుడు మనం ఆయిల్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకుందాం రండి. చూసారా, నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత వేసుకున్నాం. అంతలేక మనం పాకం ఆల్రెడీ డన్ అయిపోయింది. చూడండి, మనకి ఇలా వచ్చేస్తే సరిపోతుంది కొంచెం థిక్గా. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, మనకు అది డన్ అయిపోయింది. నేను కొంచెం కలర్ పొడి వేసాను అనమాట. నా దగ్గర అయితే కుంకుమ పువ్వు లేదు, నేను కలర్ పొడి యాడ్ చేశాను. ఇప్పుడు మనకు పాకం ఆల్మోస్ట్ డన్ అయిపోయింది. జస్ట్ ఇలా వచ్చే సరిపోతుంది. చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసేసుకొని మొత్తము మనము స్లిమ్లో ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనకు మంచిగా చక్కగా కుక్ అవుతాయి. చూసారా ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. మనకు మధ్యలో మధ్యలో కలుపుకోవాలి. చూసారా, మనకు ఆల్మోస్ట్ సగం ఫ్రై అయిపోయాయి. ఇవి కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా చూడండి ఫ్రెండ్స్, మనకు బాదుషాలు రెడీ అయిపోయినాయి. ఒక ప్లేట్ తీసుకున్నాము. మనం ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుని మొత్తం ఒకటేసారి మనం పాకంలో పాకంలో వేసేసుకుందాం. చూసారా, ఇప్పుడు మిగతా మనము ఉన్నాయి కదా, అవి కూడా ఫ్రై చేసేసుకుందాం. చూడండి కదా, ఇప్పుడు మనం పాకంలో వేసేసుకుందాం. చూడండి, ఎంతో and easy and simple, same sweet shop లోగానే మనకు కూడా వస్తాయి మనం ట్రై చేసుకుంటే. మీరు ట్రై చేయండి. చూసారా ఫ్రెండ్స్, అయిపోయినాయి. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో చెప్పండి. ఎంతో సింపుల్. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత.
ప్లేట్ లేక్ తీసుకొని బాదుషాలు ఎంతో స్వీట్స్ అప్ లాగా మనకు తయారైపోయింది. చూసారా ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చేయండి.